హలో ఆల్, ఏంటి పల్లీలు నువ్వులు పట్టుకొని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మీకు ఈరోజు నేను ఒక చట్నీ చేసి చూపిస్తాను. దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులు విత్ పల్లీలు వేసి డిఫరెంట్ మెథడ్లో నేను చేసి చూపిస్తాను. చాలా ఎంత టేస్టీగా ఉంటుంది అంటే అంత టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సినవి నువ్వులు, పల్లీలు, ఒక 2 ఎండుమిరపకాయలు అండ్ వచ్చేసేసి మనకి ఇది కారంతో చేస్తాం. అండ్ వచ్చేసేసి కొంచెం చింతపండు పల్పు కావాలి, చింతపండు పల్పు. ఈ 3-4 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మంచిగా అసలు పచ్చడి టేస్ట్గా చాలా బాగా కుదురుతుంది. మీకు చూపిస్తాను చూడండి రండి. ఆల్రెడీ ఇవి వేయించిన పల్లీలు ఎక్కువసేపు కూడా వేయించిన అవసరం లేదు, చాలా తక్కువ టైంలో ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, పల్లీలు ఇలా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఆల్రెడీ ఫ్రై అయింది కాబట్టి ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఆల్రెడీ ఫ్రై అయిపోయింది పల్లీలు. ఓకే, దానికి ఏం చేయాలంటే కొంచెం ఎండుమిరపకాయలు కూడా మనం వేసేసి వేయించేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేయించేసుకుంటే ఆల్రెడీ హైలో ఉంది కదా, నేను తర్వాత చూపిస్తాను. ఇది చిన్నుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి దీంట్లోనే. వేసుకున్నాక వేయించేసుకొని అవి మగ్గుతూ ఉంటాయి చిన్నుల్లిపాయలు. అవి మగ్గాక మనం ఏం చేయాలంటే కొంచెం చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. చాలు, మనకి ఎంత కావాలో అంత. దాంట్లోనే ఒక స్పూన్ ఉప్పు వేసేసుకోవాలి. అండ్ 2 స్పూన్ల కారం. చాలు, ఇంత పక్కకు పెట్టేసేసుకుందాం. ఇది దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఇంకో కడాయిలో, మర్చిపోయా, దీంట్లో ఇంకో దీంట్లో వేద్దాం. దీంట్లో వేసింది కదా, కొంచెం మనం ఏం చేయాలంటే ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని దీంట్లోనే వేసేసుకోవాలండి. మంచి కొంచెం మంచిగా అరుగుతుంది ఇంగువ. ఇట్లా పెట్టేసుకున్నాక ఈ నువ్వులు కూడా నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను, ఎక్కువ టైం అవసరం లేదు. కొంచెం నువ్వులను వేయించేసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర కూడా వేయాలి. కొంచెం లైట్గా వేయించేసుకోవాలి. ఒక 1 స్పూన్. ఫస్ట్ మిక్సీ జార్లో నువ్వులు వేసేసుకోవాలి. నువ్వులు మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ మనం మిక్సీ జార్లో ఇవి పట్టేసుకున్నాం నువ్వులు. ఆ తర్వాత దాంట్లో ఇవి కూడా వేసుకోవాలి.
చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇట్లా చేసుకుంటే. ఇది చూడండి, కొంచెం వాటర్ కూడా ఇలా కడిగేసేసేసి వేసుకోవాలి. యాక్చువల్లీ మనకి ఎంత చట్నీ కావాలో మనం అంత తిరుమాత కూడా పెట్టుకోవచ్చు అండి. దీన్ని మనం పక్కన కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చూడండి, ఇది ఇట్లుంది కదా, దీన్ని వేరే దగ్గర కూడా పెట్టేసుకోవచ్చు మనం. చూడండి, కొన్ని వేడి నీళ్ళు కూడా పోసేసుకుందాం. కొంచెం వేడి నీళ్ళు పోసుకుందాం. కొంచెం ఉప్పు సరిపోయిందేమో లేదో టేస్ట్ చేసుకుందాం. టేస్ట్ చేసుకొని దానికి సరిపడా ఇది చూడండి, ఇది కొంచెం గట్టి పచ్చడి పక్కకు పెట్టేసాం. దీన్ని ఇట్లా పక్కకు పెట్టేసుకోవచ్చు. కొంచెం ఉప్పు సరిపోలేదు, ఉప్పు కొంచెం వేసుకోవాలి. ఉప్పు కొంచెం వేసేసుకుంటే మీకు సరిపోతుంది. కారం అయితే పర్ఫెక్ట్గా ఉందండి మీకు. దీంట్లో కొంచెం మంచిగా టేస్ట్గా రావాలంటే ఇంకొంచెం మనం ఏం చేయాలంటే మిరియాల పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇంకా మంచి హెల్త్కి చాలా మంచిదండి. ఇట్లా వేసేసి ఇట్లా ఉంచండి. ఉంచాక మనం ఏం చేద్దామంటే దీంట్లో తిరుమాత వేసుకుందాం. కొంచెం తిరుమాత దినుసులు వేసుకుంటే అసలుకి ఇంకా ఇంగు ఉంది కదా, ఇంగువ కూడా వేసేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా కొంచెం అలాగా ఏం చేయాలంటే దీన్ని చూడండి, ఇది ఉంది కదా, ఈ వేడి వేడి మీద వేసేయాలి. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలుకి మంచిగా జారుడు పచ్చడిలాగా ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. చూడండి, రెడీ టేస్టీ టేస్టీ చట్నీ.
చూసారా, టేస్టీ టేస్టీ చట్నీ సింపుల్గా తొందరగా అయిపోతుంది. అండ్ ఇది స్టోర్ చేసుకుంటే అలాగే మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, ఆ నెక్స్ట్ డే కూడా వాడుకోవచ్చు. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా పర్వాలేదు, ఏం కాదు, బాగుంటుంది. అండ్ ఇది చూడండి, టేస్టీ టేస్టీగా చాలా బాగా అయ్యింది పచ్చడి కూడా. దోశలోకి, ఇడ్లీలోకి అన్నిటికీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. అండ్ చాలా బాగుంటుంది. పల్లీలు ఇవన్నీ కూడా ఎక్సలెంట్. మనకి ఎట్లా అంటే మంచి ఇమ్యూనిటీ పెంచుతుంది. పల్లీలు వచ్చి ఐరన్, నువ్వులు ఇలా అన్నిటికన్నీ ఉన్నాయండి. ఎక్సలెంట్ ఉంటుందండి. మీరు ట్రై చేయండి కంపల్సరీ. Okay, bye.